హలో, అదే పనిలో ఉన్నా.
ఏం చేస్తున్నావురా? ఆ పనిలో ఉన్నోడెవడు ఈ టైంలో ఫోన్ ఎత్తడు. కొంపతీసి నీ రూమ్ తలుపేసుకున్నావా?
నీకెలా తెలుసు?
బాగుందిరా, నువ్వు అక్కడ తలుపేసుకో, వెళ్ళి నీ కంపెనీ మూసేద్దాం. ఈ అబ్బా 10 రోజులు కాదు కదా, 10 సంవత్సరాలని నువ్వు బాగుపడవు. ఇగో ఇలా చేసావంటే నేను వెళ్ళి అమ్మాయిని దింపేసి వస్తారా?
వద్దురా.
అయితే తలుపేసుకోకూడదు. ఇదిగో చెప్తున్నా, ఈ 10 రోజుల్లో ఎప్పుడు డోర్ క్లోజ్ చేసినా నా మీద ఒట్టే, సరేనా?
సరే, నువ్వు చెప్పినట్టే చేస్తా.
అబ్బో నిజంగా ఒట్టయితే చచ్చేవాడిని.
ఏ రాజా, ఇక్కడ పడుకున్నావా?
మీతో డాన్స్ చేయాలనుంది.
ఎన్నా?
డాన్స్.
అయ్యో అయ్యో, ఎన్నయ్యా ఇది?
అయ్యయ్యో, నేనేమి డాన్స్ ఏమి?
అయ్యో బాబోయ్, తను ఇంకా మేల్కొనే ఉంది.
విడు మగి, విడు విడు. అయ్యయ్యో, అయ్యో పడిపోతాను మగి, విడు
Dance dance dance.
నేను పడుకుంటే వచ్చేస్తుందేమో.
విడు మగి. అయ్యయ్యో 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 అయ్యయ్యో,
ఏం చేయాలి?
ఏం లేదు మమ్మీ, మహి పార్టీని సరదాగా ఆట పట్టిస్తున్నాడు అంతే.
ఐడియా.
హలో,
ఎంతవరకు వచ్చింది? ఏమైనా పని అయిందా?
నువ్వా? ఏంటయ్యేది? అలవాటు ప్రకారం పగలు నేను పడుకుంటున్నాను, రాత్రి వెళ్దామంటే సార్ దుప్పట్లో దూరి పడుకుంటున్నాడు. ఇంతవరకు ఆయన మొహమే చూడలేదు, మెరుపు తీగలా మాయమైపోతున్నాడు. ఆయన అతనికి లేని ఇంట్రెస్ట్ నాకెందుకు? ఖాళీగా ఉంటూ ఫ్రీగా డబ్బులు తీసుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఇక్కడ నేనుండా, నేను వెళ్ళిపోతా.
ప్లీజ్ ప్లీజ్ అలా అనకు. అసలు నేను బుక్ చేసుకుంది 10 డేస్లో వాళ్ళు మార్పు తీసుకొస్తావని. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతానంటే ఎలా నీరు?
ఏ, నువ్వేం మాట్లాడుతున్నావు నాకేం అర్థం అవట్లేదు. చూడు బ్రదర్, వచ్చామా పని అయిందా వెళ్ళిపోయామా అన్నట్టుండాలి.
నీరు ప్లీజ్, నేను చెప్పేది విను.
బ్రదర్, పరిస్థితి అర్థమైంది. ఇది నాకు అవసరం లేకపోయినా నీ ఫ్రెండ్ కోసం నువ్వు పడుతున్న తాపత్రయం నాకు బాగా నచ్చింది. సరే,
Thank you thank you.
Hello, నా ప్రయత్నం నేను చేస్తా, కానీ రాజాకు కూడా కొంచెం చెప్పు.
అది నేను చూసుకుంటా కదా.
ఏమయ్యా దాసు, ఎప్పుడూ జెర్సీ గుడ్డులా తినడం, జరిగుడ్డులా పడుకోవడం, అసలు పని చేయకుండా ఎలా తినాలనిపిస్తుందయ్యా?
ఆకలి సార్. పని చేయాలంటే శక్తి కావాలి, శక్తి కావాలంటే శక్తి వంచన లేకుండా తినాలి.
ఆహా, ఈ మధ్య డోర్ డెలివరీ చేయకుండా కస్టమర్స్నే ఆఫీస్కి వచ్చి తీసుకెళ్ళండి అని బెదిరిస్తున్నావంటే ఏంటి? మళ్ళీ కంప్లైంట్ వస్తే ఇంటికి పంపించేస్తాను, జాగ్రత్త.
మీకు అవసరం ఉండదు సార్, నేనే ఇంటికి పంపిస్తా. Courier sir.
Telugu సీరియల్లో పాట, నీ మాట ఎప్పటికీ మారదయ్యా, మారదు.
సార్
ఏంటి?
కొరియర్ వచ్చిందండి, డెలివరీ ఇచ్చొస్తా.
టాకింగ్ మానేసి జాగింగ్ చేయవయ్యా. హాయ్.
Good morning sir.
అబ్బా,
Sir, ఆ కూకట్పల్లి చాకలగుంట ల్యాండ్ మ్యాటర్ ఏమైంది సార్?
నా గురించి ఒక క్యాచింగ్ పాయింట్ చెప్పనా? పవర్లో ఉన్నప్పుడు పబ్లిక్ గురించి ఆలోచిస్తాను, ఎలక్షన్ అప్పుడు రాజకీయాల గురించి మాట్లాడతాను. అంతేగాని ఇలా పార్కుల్లోనూ పబ్లిక్లోనూ పంచాయతీలు చేయనయ్యా.
అవును సార్, ఈ మధ్యన పాలిటిక్స్లో పొల్యూషన్ ఎక్కువైపోయింది సార్.
అబ్బో, బాగా క్యాచ్ చేసావే, జాగింగ్ చేయి.
సరే, ఉంటాను సార్.
వెరీ గుడ్. కానీ సుత్తి.
ఈ టైంలో ఈ ఫోన్ ఏంటో. Hello
Sir, good morning sir. Courier వచ్చిందండి.
ఏవా పొద్దున్నే ఓ పేపరోడు వస్తాడు, పాలోడు వస్తాడు, కొరియర్ అంటే ఎర్లీ మార్నింగ్.
మాది 24 hours service sir.
అబ్బా సరే సరే, ఇంట్లో డెలివరీ ఇచ్చే.
డోర్ డెలివరీ కాదు సార్, స్పాట్ డెలివరీ. మీకే ఇవ్వాలి.
ఏమా నేను పార్కులో ఉన్నానయ్యా.
నేను ఇక్కడే పార్క్లో మీ ముందున్నా.
ఎక్కడా?
నమస్కారం అండి, నా పేరు దాస్ అండి.
ప్రేమదాస దేవదాస?
ఆ రెండూ కాదండి, హరిదాస్ అండి.
త్వరగా కొరియర్ తీ.
నిన్ను హరి అనిపించటానికి వచ్చిన హరిదాసుని.
అందుకు కాదు రాజా, నీకుందో లేదో చూద్దామని. అదే భాగ్యరేఖ. అయ్యో రాజా,
అమ్మాయిలంటే నాలో ఉన్న సిగ్గు భయం పోయి వాళ్ళతో మాట్లాడే ధైర్యాన్ని ఇవ్వు స్వామి. దేవుడా దేవుడా దేవుడా.
రాజా బోర్ కొడుతుంది, సరదాగా బయటికెళ్ళి అలా ఇలా తిరిగొద్దామా? అయితే నేను వెళ్ళిపోతా.
సరే.
దొరికావు రాజా. పదా.
ఏ కరాపు కరాపు కరాపు.
పాపం ఆ పాపం చూడరా.
పాపం ఏంట్రా, అయినా ఈ రోజులు ఈ ఆటలు గేట్లు ఎవడు చూస్తున్నాడు రా?
అదివు.